ఎన్డీఏ కూటమి ఎన్నికల హామీల్లో భాగంగా ఆటో కార్మికులకు ప్రతి సంవత్సరం 15,000 రూపాయల ఆర్థిక సాయం చేస్తామని వాగ్దానం చేసి ప్రభుత్వం ఏర్పాటు చేసి సుమారు 8 నెలలు గడుస్తున్నా వాగ్దానాన్ని విస్మరించి ప్రవర్తిస్తున్నారని ఏఐటీయూసీ గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి మేడా హనుమంతరావు విమర్శించారు. కొత్తపేటలోని సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, ఈ గుంటూరు జిల్లాలో వేలాది మంది ఆటో కార్మికులు ప్రజా రవాణా నిర్వహిస్తూ ప్రభుత్వానికి కోట్లాది రూపాయల పన్నుల రూపంలో చెల్లిస్తూ ప్రభుత్వానికి ఆదాయం అందిస్తున్నటువంటి ఈ క్రమంలో ప్రభుత్వం వారిపై చిన్నచూపు చూస్తుందని, ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా వారికి అన్యాయం చేస్తుందని ఆరోపించారు. ఆటో కార్మికుల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ఈ నెల 24న జిల్లా నలుమూలల నుండి ఆటో కార్మికుల్ని సమీకరించి జిల్లా మహాసభలు నిర్వహించడం జరిగిందని అన్నారు.
ఇల్లు స్థలాలు కానీ.
జనవరి 24వ తారీఖు జిల్లా మహాసభ గుంటూరు మల్లెలింగం భవన్లో జరిగింది. దాంట్లో నూతనంగా అధ్యక్షుడిగా నేను ఎన్నికయ్యాను. అనేకమైన సమస్యలు జిల్లా వ్యాప్తంగా ఆటో డ్రైవర్లు అనేకమైన సమస్యలతో తాండవాడుతూ ఉన్నది. ఆ సమస్యలన్నీ మేము నెరవేర్చాలని, ప్రతి ఆటో డ్రైవర్కి అండగా నిలబడాలని నూతనంగా ఎన్నుకున్న అధ్యక్షులు కార్యదర్శులుగా ప్రతి అంశం విషయంలో మేము వాళ్ళకి ముందుండి ప్రతిదీ మేము మా ద్వారా యూనియన్ ద్వారా వాళ్ళకున్న సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళి, అట్లాగే పార్కింగ్ ప్లేసులు ఆటో
నిన్న అనగా 24/1/25న auto workers and drivers union జిల్లా మహాసభ నిన్న గుంటూరు మల్లెలింగంలో జరిగింది. దాంట్లో ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ మేనిఫెస్టోలో గత ప్రభుత్వం చేయవన్నీ మేము చేస్తాము, ఆటో కార్మిక రంగాన్ని ఆదుకుంటాము, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తాము, అదేవిధంగా మేము గెలిస్తే సంవత్సరానికి ప్రతి కార్మికుడికి బ్యాడ్జీతో సంబంధం లేకుండా 10,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. అదేవిధంగా చాలా డిమాండ్స్ కూడా అధికారంలో రాకముందు హామీలు ఇచ్చి ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం ఆటో రంగాన్ని ఏదైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని నిలబెట్టుకోకుండా.
ఆటో కార్మికుల యొక్క సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ఈ నెల 24వ తారీఖున గుంటూరు నగరంలో జరిగినటువంటి ఆటో కార్మికుల యొక్క మహాసభలో గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఏదైతే ఆటో కార్మికులు నాపై ఉన్నటువంటి నమ్మకంతో ఈ యొక్క బాధ్యతల్ని అప్పచెప్పారో ఖచ్చితంగా అవన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పి నిన్న జరిగినటువంటి మహాసభలో సుమారుగా 135 మంది ప్రతినిధులు జిల్లా నలుమూల నుంచి వచ్చి పాల్గొనడం జరిగింది. దానిలో ప్రధానంగా 9 తీర్మానాలని ఆటో కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల్ని గుర్తించి వాటి పరిష్కార మార్గాల్ని అన్వేషించడం జరిగింది. 9 తీర్మానాలని జిల్లా మహాసభ ఆమోదించడం జరిగింది. వాటిలో ప్రధానమైనటువంటిది ఆటో కార్మికుల యొక్క సంక్షేమం కోరుతూ సంక్షేమ బోర్డుని ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రధానమైనటువంటిది. దాంతోపాటుగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో ఆటో కార్మికులకి, ఆటో ఓనర్లకి 10,000 ఇచ్చున్నారో అది కూడా పూర్తి స్థాయిలో ఇవ్వలేదు. ఎన్నికలకు ముందు 15,000 ఇస్తామని చెప్పేసి ఎన్డీఏ ప్రభుత్వం హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత దాని ఊసు ఏమాత్రం లేకుండా సుమారుగా 8 నెలలు గడుస్తూ ఉన్నా ఎక్కడ కూడా ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వ పెద్దలు కానీ చెప్పినటువంటి ఈ యొక్క తరుణంలో ఈ మహాసభలుగా మేము తీర్మానం చేశాం. ఖచ్చితంగా ఆటో ఓనర్లే కాదు.